అగ్రరాజ్యం అమెరికాలో ఆసక్తికర ఘటన జరిగింది. ముఖ్యంగా దీపావళి పండుగకు అమెరికా పెద్దపీట వేసింది. అమెరికాలోని కాలిఫోర్నియా రాష్ట్రంలో దీపావళిని రాష్ట్ర పండుగగా గుర్తిస్తూ ప్రభుత్వం అధికారిక నిర్ణయం తీసుకుంది. ఇదొక చారిత్రాత్మక పరిణామం. కాలిఫోర్నియా గవర్నర్ గెవిన్ న్యూసమ్ దీపావళిని రాష్ట్ర సెలవు దినంగా ప్రకటించారు. దీనికి సంబంధించిన బిల్లును అసెంబ్లీ సభ్యుడు యాష్ కల్రా బిల్లును ప్రవేశపెట్టగా సంతకం చేసినట్టు గెవిన్ న్యూసమ్ వెల్లడించారు. సెప్టెంబర్లో దీపావళిని అధికారిక రాష్ట్ర సెలవు దినంగా పేర్కొనే AB 268 అనే బిల్లును కాలిఫోర్నియాలోని ఉభయ సభల్లో ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి సభ్యులంతా ఏకగ్రీవ ఆమోదం తెలిపారు. కాలిఫోర్నియాలో అత్యధిక శాతం భారతీయులే ఉన్నారు కాబట్టి దీపావళి బిల్లుకు ఉభయ సభలు ఆమోదం తెలిపాయి. కాలిఫోర్నియా ప్రజలకు భిన్నత్వంలో ఏకత్వం అనే సందేశాన్ని కల్రా ఇవ్వడం జరిగింది. దీంతో అధికారికంగా దీపావళిని రాష్ట్ర సెలవు దినంగా గుర్తించిన తొలి రాష్ట్రం పెన్సిల్వేనియా. దీనికి అక్టోబర్ 2024లోనే ఈ గుర్తింపు లభించింది.